హలో అండి, ఎలా ఉన్నారు? మనం ఇంట్లో మిగడ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం స్టోర్ చేసుకుంటాం కదండి. అది మిక్సీలో వేయకుండా చక్కగా చేత్తోనే మనము కూర్చొని వెన్న తీసుకొని మనం నెయ్యి చేసుకుందామండి. ఈవేళ చక్కగా మనము రెండు నెలలు పట్టించి నేను మిగడ ఉంచానండి. మాది ఆవు పాలు మిగడ అనమాట. ఆవు పాలు మిగడ కొద్దిగా మనం పాలు పొయ్యి మీద పెట్టేసి చక్కగా అవి కొంతసేపు మరగనివ్వాలండి. ఎక్కువ కొద్దిగా ఎక్కువసేపే మరగ పెడితే మనకి ఆ చిక్కదనం పాలు వచ్చి మిగడ కూడా కొద్దిగా ఎక్కువసే ఎక్కువగా బాగుంటుందండి, వస్తుంది, ఎక్కువ దలసరిగా వస్తుంది. మనం ఆ పాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఇంకా దలసరి వస్తుందండి మిగడ అనేది. అది మనం తీసుకొని రోజు ఒక గిన్నెలో వేసుకుంటే మనకి మిగడ అనేది ఒక రెండు నెలలకి మనకి పావు కేజీకి ఎక్కువే వస్తుందండి. మనం చూడండి నేను ఎలా ఉంచానో, ఆ బాక్సు రెండు బాక్సులు నిండిపోయింది. అలాగా తీసి ఉంచుకున్నాను. ఉంచుకున్న తర్వాత నేను నెయ్యి చేస్తానన్నప్పుడు ఆ రోజు తెల్లవారింటికి నేను తీసి ఆ మిగడ బయటికి ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసి ఉంచుతానండి. ఓ రెండు గంటలు మూడు గంటలు బయట ఉంచి వల్ల బయట ఉంచితే దాంట్లో ఉన్న వాటర్ అంతా కొద్దిగా వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా తీసి వల్ల అంటే ఇలా ఉంచితే మనం చెయ్యి పెట్టి ఇలా ఉంచితే ఆ వాటర్ అనేది పడిపోద్ది కింద. అది తీసిన తర్వాత మనం ఒక స్టీల్ తపేల్లోన ఈ మీగడంతా వేసుకోవాలండి. ఆ రెండు గిన్నెల మిగడ నేను వేసుకున్నాను స్టీల్ తపేలు. కొద్దిగా లోతుగున్నదైతే మనకి బాగుంటుంది. మనం ఇలా తిప్పుతాం కదా, తిప్పినప్పుడు బయటికి రాకుండా ఉంటుంది. అలాగా మనము ఆ గిన్నెలో వేసుకొని మనము ఇప్పుడు మన కవ్వ ఉంటే కవ్వము, లేకపోతే ఇలా స్ట్రీన్ ఉంటుంది కదండి, మనం మనం కేక్ చేస్తున్నప్పుడు కలుపుతాం చూడండి, అలాంటిది ఉంటే మనకి కవ్వంలాగే ఇది పనిచేస్తుందండి. చక్కగా వేసుకున్న తర్వాత వాటితోని మనం చక్కగా కలపాలండి. కొద్దిగా శ్రమ పడాలి, కొద్దిగా ఎక్కువసేపే కలపాలి. మనకి వెన్న అనేది బయటికి వచ్చినంత వరకు కలుపుతూనే ఉండాలండి. చూడండి అలా కలిపి చిక్కదనం వచ్చింది. అలా వెన్న అనేది మనకి వస్తుంది. అప్పుడు కవ్వంతో చిలికి వెన్న తీసేవారు కదండి, అలాగే ఇలాగ దీంతోని మనం అలా కలుపుతుంటే మనకి వెన్న అనేది అలా పైకి తేలి అది చిక్కదనం అయిపోద్దండి. ఆ మిగడ అనేది చిక్కదనం అయిపోద్ది. మనకి అది ఎత్తినప్పుడు అది జారకంట ఉంటే మనకి అది ప్రిపేర్ అయిపోయినట్టు, ఆ వెన్న అనేది వచ్చేసినట్టుగా. మనము అలా కలిపాం కదండి, ఆ చిక్కదనం వచ్చేసింది. అప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అలా కలుపుతుండాలండి. చూడండి నేను కొద్ది కొద్దిగా వాటర్ వేస్తున్నాను, కలుపుతున్నాను, వాటర్ వేస్తున్నాను, కలుపుతున్నాను, అలా కలిపాను. మరి కొద్దిగా ఎక్కువ వాటర్ వేసుకొని మరి కొంచెంసేపు కలిపితే మనకి ఆ వెన్న అనేది పైకి తేలుతుందండి. చూడండి అలా కలుపుతుంటే ఆ వెన్న అనేది ఎలా పైకి తేలుతుందో చూడండి. ఆ మన తపేలా కూడా చుట్టూరు అంటుతుందన్నమాట ఆ వెన్న అనేది. చక్కగా అలా కలుపుకొని ఉంటే మనకి వెన్న అనేది పైకి తేలిపోద్ది.
ఈ మిగడకి ఎంత చెయ్యాలా, మిక్సీలో వేస్తే నిమిషంలో అయిపోద్ది కదండి అని అనుకో అనుకోవచ్చు. కానీ ఇలాగ చేస్తే మనకి ఆ నేతుప్పు అంటారు చూడండి, గోదావరి, అదన్నది తక్కువ వస్తుందండి. అప్పట్లో చిలికి ఓరు అంటే ఒట్టిన చిలకరు, నేతుప్పు అనేది తక్కువ వస్తుంది. మనకు మిక్సీలో వేసిన నేతుప్పు తక్కువే వస్తుంది. కానీ దానికన్నా ఇది బెస్ట్ అండి. ఇది కొద్దిగా శ్రమ పడాల, శ్రమ పడకంటే ఏది రాదు. అలాగా ఇది శ్రమ పడితే మనకి నెయ్యి అనేది ఎక్కువ శాతం వస్తుంది అనమాట. చూడండి ఎలా పైకి తేలిందో వెన్న అనేది. ఆ వెన్నంతా మనము మరి కొంచెం చిలికితే మనకి వెన్నది ఇంకా పైకి వస్తుంది. పైకి వచ్చినప్పుడు మనము దేంట్లోనైతే నెయ్యి మరగ పెడతామో అందులోకి ఈ వెన్న అనేది కొద్ది కొద్దిగా మనం చేత్తోని అలాగా చూడండి, చేత్తోని మెల్లికి తీసుకోవాలండి. సైడ్లు వెళ్ళి అలాగా మనకి అది దగ్గర చేసుకొని ఆ వెన్న అనేది చూడండి ఎంత బాగా వచ్చిందో వెన్న. ఆ వెన్న అనేది మనం అలాగా తీసుకొని మనం ఆ బేషన్ అయితే బేషన్లోన లేకపోతే ఏదో కళాయిలోన వేసుకోవాలండి. వేసుకుని మొత్తం చూడండి అది ఎంత బాగా వచ్చిందో. నేను మాది ఆవు పాలు మిగడ కాబట్టి అలాగా గోల్డెన్ కలర్ లాగా కొద్దిగా ఎల్లోగా వచ్చింది చూడండి. అలా వెన్నంతా పైకి తేలిపోయిందండి. ఈ చిలికిన చిలికినప్పటికే వెన్న పైకి అలా వచ్చింది చూడండి ఎంత వెన్న వచ్చిందో. మనము ఏ దేంట్లోనైతే చేస్తామని తీసాం కదండి వెన్న, అందులోనే ఉంచిన తర్వాత ఈ నీరనేది మళ్ళీ వంపేసి ఆ తెప్పల్లోనే ఆ వెన్న అనేది మళ్ళీ వేసుకోవాలండి. వేసుకొని మరొక్కసారి ఎక్కువ వాటర్ పైకి తేలినంత వరకు వాటర్ వేసుకోవాలి. అంటే ఇది కడగడం అన్నమాట. ఈ వెన్న అనేది మళ్ళీ కడుగుతున్నాం. కడిగితే దాంట్లోనున్న పాలు తాలూకా మిగడ తాలూకుది కొద్ది చెత్త అనేది ఏదున్నా కిందకి దిగిపోద్ది. దిగిపోయి మళ్ళీ ఈ వెన్న అనేది మనకి అలాగా పెట్టిన వెంటనే గోదావరి ఎక్కువ రాకుండా నీట్గా మనకి నెయ్యి అనేది ఎక్కువ శాతం వస్తుందండి. చూడండి కడుక్కొని నేను మళ్ళీ పాలు లాగా వచ్చాయి చూడండి, పాలు లాగా వచ్చాయి. అదంతా మనకి గోదావరి అనమాట. అది మామూలుగా కలిపేసి పెట్టిస్తాము, గోదావరి ఎక్కువ వస్తుంది. ఇలాగ వెన్న పైకి తేలినప్పుడు తీస్తాము, మనకి నెయ్యి శాతం అనేది ఎక్కువ వస్తుంది అనమాట. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. అంటే నేను ఇప్పుడు రెండోసారి కడగడం అనమాట. రెండు సార్లు కడిగామంటే ఆ పాలు అనేది వచ్చి మనకి ఎక్కువ నెయ్యి వస్తుందండి. చూడండి నేను తీసుకున్నాను, అది వెన్న చూడండి ఎంత చక్కగా వచ్చిందో. చిన్ని కృష్ణుడికి ఈ వెన్న అనేది ఎంతో ఇష్టమండి. కృష్ణాష్టమికి ఇలాగే తీసుకొని వెన్న ముద్ద పెడతారనమాట. ఇలాగా తీసుకున్నాం కదండి, అది మనం ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టేసుకుంటే చక్కగా హైలోనే ఉంచాలి. హైలోని పెట్టి మనం అలా కరగదీయాలండి. కరగదీస్తే ఆ వెన్న అనేది కరిగి మనకి మంచి ప్యూర్ నెయ్యి వస్తుందండి.
నేను ఎప్పుడు మిక్సీలో వేసి అలాగా వేసేదాన్నండి. నాకు ఒక ఫ్రెండ్ చెప్పింది, ఇలా చెయ్యి, కొద్దిగా శ్రమ పడు కానీ నీకు నెయ్యి ఎక్కువ వస్తుందే, ఇలా చెయ్యు అనేసి అంటే ఖాళీ టైంలోన చూసుకొని ఇలా చేసుకుండేదాన్నండి. నేను మామూలుగా చేసుకున్న దానికన్నా ఇందులో నెయ్యి మాత్రం సూపర్గా వచ్చిందండి. చూడండి, గోదావరి తక్కువ వచ్చింది, ఎంత తక్కువ వచ్చిందో. మీకు ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. మీ లైక్, సబ్స్క్రైబు మాకెంతో ఉపయోగపడతాయి. చూడండి, నెయ్యి అనేది ఎంత బాగా వచ్చిందో, అంతే సువాసనతోనే అంతే బాగుంటుందండి. అంత అంత క్లాస్గా ఉంటుంది అనమాట మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటూ thank you.